హారతిగొనరావమ్మ హారతిగొనరావమ్మ శ్రీ తులసీమాత, మనసారా పూజింతు మా తులసిమాత, మా తులసిమాత హారతిగొనరావమ్మ. లక్ష్మీ పార్వతి నీవు సరస్వతివి నీవమ్మా, లక్ష్మీ పార్వతి నీవు సరస్వతివి నీవమ్మ, ఆది పరాశక్తివి నీవే మాయమ్మ, నీవే మాయమ్మ. భువిలో నా భక్తుల కోర్కెలు తీర్చుట కొరకై, భువిలో నా భక్తుల కోర్కెలు తీర్చుట కొరకై బృందావనిగా నీవు వెలసినవమ్మ, వెలసినవమ్మ. హారతిగొనరావమ్మ శ్రీ తులసీమాత, మనసారా పూజింతు మా తులసిమాత, మా తులసిమాత హారతిగొనరావమ్మా. నిత్యము నిను కొలిచినంత కురుయును ఆనందసిరులు, నిత్యము నిను కొలిచినంత కురుయును ఆనందసిరులు. నీ పూజల మహిమలను ఏమని వర్ణింతు, ఏమని వర్ణింతు. జగమేలు శ్రీహరికి సతి అయిన శ్రీహరిని, జగమేలు శ్రీహరికి సతి అయిన శ్రీహరిని, సకల సౌభాగ్యములను ఒనగూర్చగరావా, ఒనగూర్చగరావా. హారతిగొనరావమ్మ శ్రీ తులసీమాత, మనసారా పూజింతు మా తులసిమాత, మా తులసిమాత హారతిగొనరావమ్మా.
Perfect.